హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే అందరికీ హాయ్ అండి. నేను మీ పద్మజ, ప్రొఫెషనల్ బ్యూటీషియన్, padmajaydmt అండి ఛానల్ పేరు. ఇంతకు ముందు వీడియోలో కాంబినేషన్ స్కిన్ కోసం మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదండి. ఈరోజు మీకు ఆ కాంబినేషన్ స్కిన్కి ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలనేది మీకు ఒక నాలుగైదు పాయింట్లు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నోట్ చేసుకోండి. రోజుకు రెండు సార్లు మైల్డ్ క్లీన్జర్తో మన ముఖాన్ని శుభ్రం చేసుకోండి. అలాగే మీకు సూట్ అయిన సోప్ని అప్లై చేసి వాష్ అంటే వాష్ చేయండి, గట్టిగా రుద్దకండి. తర్వాత మనకున్న ఈ టీ జోన్లో ఆయిల్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి లైట్ ప్రోడక్ట్నే వాడండి, హెవీ క్రీమ్స్ ఏవి వాడకండి. తర్వాత బయటికి వెళ్ళే ముందు ఆయిల్ ఫ్రీ సన్ లోషన్ని తప్పకుండా అప్లై చేయండి ఫేస్కి. తర్వాత వేరే స్కిన్ లే అన్నిటికున్నూ మాయిశ్చరైజర్ అనేది అవసరమండి. ఈ కాంబినేషన్ స్కిన్కి బెస్ట్ జెల్ మాత్రమే వాడాలండి, అది వాడితే మంచిది కూడా. తర్వాత వారానికి ఒక్కసారి స్క్రబ్బింగ్ చేయాలండి ఫేస్కి. అది కూడా చాలా స్మూత్గా చేయాలి. ఎక్కువగా చేయడం వల్ల స్కిన్ డ్యామేజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుందండి. చాలా స్మూత్గా చేయాలి. మీరు చిన్న డౌట్ రావచ్చు మీకు, మేడం మైల్డ్ క్లీన్జర్ అంటే ఏంటి అని అని. మన ముఖంలో ఉన్న ఆయిల్ని తొలగించకుండా స్మూత్గా మృదువుగా శుభ్రం చేసే క్లీన్జర్నే మైల్డ్ క్లీన్జర్ అంటారండి. అంటే చాలామంది ఫేస్ వాష్ చేస్తూ ఉంటారు, చాలాసార్లు చేస్తుంటారు, ఒక్క ట్రిప్కి నాలుగైదు సార్లు చేస్తూ ఉంటారు. అలా చేయకండి, ఒకటి రెండు సార్లు స్మూత్గా చేస్తే సరిపోతుందండి. అలా చేయడం వల్ల మన ఫేస్లో ఉన్న ఆయిల్ అనేది పోయి కొంచెం మృదుత్వాన్ని కోల్పోతుంది కోల్పోతుంది కాబట్టి మీరు ఫేస్ వాష్ చేసినా సరే చాలా స్మూత్గా చేయండి. ఈ కాంబినేషన్ స్కిన్లో రెండు విధాలుగా ఉంటుంది కాబట్టి కేరింగ్ అనేది చాలా ఎక్కువగా చేయాలి. అందులోనే ఎక్కువ మందికి కనిపిస్తుంది కూడా ఈ కాంబినేషన్ స్కిన్ తత్వం అనేది. ఇప్పటి వరకు మీకు oil skin, normal skin, dry skin, combination skin వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. వీటికి ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా మీకు తెలియజేశాను. వీటికి టెస్టులు ఉంటాయి, అంటే ఇది ఏ స్కిన్ ఏంటని అనేది తెలుసుకోవడానికి టెస్టులు ఉంటాయి. అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో మీకు తెలియజేస్తానండి. ఈ ఈ వీడియోలో ఏమైనా చిన్న ఏమైనా మిస్టేక్లు ఏమైనా ఉంటే ఏమనుకోవద్దు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.